శరణ్య ఆనందభైరవి ఇద్దరు కలిసి శరణ్యకు అరేంజ్ సమీరకు అరేంజ్ చేసిన చితి దగ్గరికి వస్తారు. ఇంకా వాళ్ళు వచ్చేసరికి సమీర చితి మీద పడుకుని ఉంటుంది. ఇంకా వాళ్ళు వచ్చేసరికి సమీర వాళ్ళని చూసి, ఓరినాయనో వీళ్ళు వచ్చాడేంటి, దర్శన్ వాళ్ళ ఇంట్లో చెప్పాడా ఏంటి అని సమీర ఆనందభైరవి శరణ్యను చూసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సమీర అరేంజ్ చేసిన ఆర్టిస్టులు ఏడుస్తూ ఉంటారు. అమ్మ సమీర, నీకు అప్పుడే నూరేళ్ళు నిండిపోయాయా అమ్మా అని ఏడుస్తూ ఉంటే ఆనందభైరవి వాళ్ళని చూసి, అమ్మా మీరు సమీరకు బంధువులా అని అడుగుతూ ఉంటుంది. అవునమ్మా, నేను పెద్దమ్మను, తను మేనత్త అని చెప్తూ ఉంటారు. మిమ్మల్ని ఎక్కడో చూసినట్లుందమ్మా, సీరియల్ ఆర్టిస్ట్లా అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. అవునండి, మేము సీరియల్ ఆర్టిస్టులం, బాగా యాక్టింగ్ చేస్తున్నామా అని వాళ్ళు అడుగుతూ ఉంటారు. బాగా చేస్తున్నారు, మీరు చేస్తున్న పర్ఫార్మెన్స్ అంతా ఇక్కడే కనిపిస్తుంది అని ఆనందభైరవి అంటుంది. ఇక ఆనందభైరవి సమీర వైపు చూస్తూ ఉంటే అనన్య కాంచన చాటుగా నించొని చూస్తూ ఉంటారు. అమ్మ వీళ్ళొచ్చారు, ఇప్పుడు సమీరను వీళ్ళు చితి మీద తగలబెట్టేస్తారేమో అని అనన్య అంటూ ఉంటుంది. అవునమ్మి, రికార్డులో సమీర ని నిలిచిపోతుందేమో, తన చితిని తానే పేర్చుకుని కాలి బూడిదై ఖచ్చితంగా రికార్డులో నిలిచిపోతుంది అని కాంచన అంటూ ఉంటుంది. అమ్మ ప్లాన్ ఫెయిల్ అయిందని బాధపడకుండా ఏంటి అలా అంటున్నావు అని అనన్య అంటుంది. మొదటిసారి ఏమన్నా ఫెయిల్ అవుతుందా ఏంటి, ఎప్పుడు జరిగేది ఇదే కదా అని కాంచన అంటుంది. కాసేపు నువ్వు ఒర్రకుండా ఉంటావా అని అనన్య అంటుంది. ఏంటి డాక్టర్ గారు, ఈ మధ్య మీరు శ్మశానంలో కూడా ట్రీట్మెంట్ చేస్తున్నారా అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. ఈ పేషెంట్ని నేను మొదటి నుంచి నేనే ట్రీట్మెంట్ చేస్తున్నాను అని సమీర చెప్తూ ఉంటుంది. ఈ సమీర పాపం దర్శన్ గారు వస్తారు, తను తా తన మెడలో తాళి కడతారు అని వెయిట్ చేస్తుంది, అందుకే నేను ఇక్కడే ఉన్నాను అని డాక్టర్ ఆనందభైరవికి చెప్తూ ఉంటాడు. పాపం అన్నీ కలిసి వస్తే సమీర మా ఇంటి కోడలయ్యేది, కానీ కాలేకపోయింది. మా దర్శన్ వచ్చి తన మెడలో తాళి కట్టకపోతే ఏమైంది, మా కుటుంబం చేతుల మీదుగా అతనికి దహన సంస్కారాలు నిర్వహిస్తాం డాక్టర్ గారు అని ఆనందభైరవి అంటుంది. ఓరి నాయను, వీళ్ళు బ్రతికుండగానే నన్ను కాల్చి బుడిద చేసేలా ఉన్నారే అని సమీర మనసులో అనుకుంటూ ఉంటుంది. కాటి కాపరి గారు ఆ నిప్పు ఇలా ఇవ్వండి, చితికి నిప్పంటిస్తాను అని ఆనందభైరవి అంటుంది. కాటి కాపరి తీసుకొచ్చి ఆనందభైరవికి ఇవ్వగానే పెద్దమ్మలు మేనత్తలు రండి చితికి నిప్పంటిద్దామని అంటూ ఉంటుంది. ఆ మేము రాము అని వాళ్ళు అంటూ ఉంటారు. ఓ మీ మనసు రావట్లేదన్నమాట, నేనే చితికి నిప్పంటిస్తాలే అని ఆనందభైరవి నిప్పు తీసుకుని సమీర వైపు చూస్తూ చితికి నిప్పు పెట్టబోతూ ఉంటుంది. సమీర భయపడుతూ వీళ్ళు నిజంగానే పెట్టేటట్టు ఉన్నారు, నేను తగలబడిపోతాను అని మనసులో అనుకుని లేచి కూర్చుంటుంది. ప్లీజ్ నన్ను చంపొద్దు చంపొద్దు అని ఆనందభైరవికి చేతులెత్తి నమస్కారం చేస్తూ ఉంటుంది. చచ్చావు కదా, ఎందుకు లేచావు, పడుకో అని ఆనందభైరవి అంటుంది. నేను చావలేదు, నన్ను వదిలేయండి అని సమీర అంటుంది. చచ్చినట్లు నటించి నా కొడుకు దర్శన్ చేత నీ మెడలో తాళి కట్టించుకోవాలనుకున్నావు కదా, పరాయి ఆడదాని భర్తను కోరుకునే నువ్వు బ్రతకడానికి వీల్లేదు. శరణ్య ఇదిగో నీ భర్తను కోరుకున్న సమీరకు నువ్వే బుద్ధి చెప్పాలి అని ఆనందభైరవి తన చేతిలో ఉన్న మంటను శరణ్యకు విసిరేస్తుంది. శరణ్య చేతిలో గట్టిగా పట్టుకొని సమీర వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక సమీర చిత మీద నుండి లేచి పరిగెడుతూ ఉంటుంది. శరణ్య కూడా నిప్పును పట్టుకొని సమీర వెనుక పరిగెడుతూ ఉంటుంది.
ఇక ఇద్దరు కూడా అలా వెళ్తూ ఉంటుంది. ఇంకా సమీర ఒక లోయ దగ్గరకు వెళ్తుంది. సమీర లోయ దగ్గరకు వెళ్ళగానే వెనుకంతా నీళ్లు చెట్లు కనిపిస్తూ ఉంటాయి. అటువైపు వెళ్తే చచ్చిపోవడమే అని సమీర మనసులో అనుకొని, ప్లీజ్ శరణ్య నన్ను ఏం చేయొద్దు, నన్ను వదిలేయి అని బ్రతిమలాడుతూ ఉంటుంది. ఎందుకు వదిలేయాలి నిన్ను, నా బ్రతుకుని కాల్చి బురద చేస్తా అన్నావు కదా, నేను మాత్రం నిన్ను ఏం చేయకుండా ఎలా వదలాలి చెప్పు అని శరణ్య సమీరాను అడుగుతూ ఉంటుంది. నా భర్త కావాలంటున్నావు కదా, నా భర్త నుండి శాశ్వతంగా వెళ్ళిపోవే అని సం శరణ్య సమీరాని అంటూ ఉంటే ఇంకా సమీరా ప్లీజ్ నన్ను వదిలే శరణ్య అని వెనక్కి వెనక్కి వెళ్తూ లోయలో పడిపోతుంది. అమ్మా అమ్మా ఇదంతా కూడా నీ ఫోన్లో వీడియో తీయమ్మా, ఇదంతా దర్శ తీసి దర్శన్కి పంపిద్దాం అని అంటూ ఉంటే అనన్య చెప్పేసరికి కాంచన వీడియో తీస్తూ ఉంటుంది. ఇంకా సమీర లోయలో పడకుండా ఒక రాయిని పట్టుకొని వేలాడుతూ ఉంటుంది. శరణ్య ప్లీజ్ శరణ్య, నేను చేసింది తప్పే, నేను నిన్ను క్షమాపణ అడుగుతున్నాను, నాకు ఒక ఛాన్స్ ఇవ్వు, నేను మారిపోతాను, దర్శన్ జీవితంలో నుండి వెళ్ళిపోతాను, ఈ దేశం కూడా వదిలిపెట్టి వెళ్ళిపోతాను, ప్లీజ్ శరణ్య నన్ను కాపాడు అని సమీర వేడుకుంటూ ఉంటుంది. ఇంకా శరణ్య చేతిలో ఉన్న నిప్పును పక్కకు పడేసి శర సమీరను పైకి రా లాగుతుంది. ఇంకా సమీర పైకి లాగానే ఒక ఛాన్స్ కావాలన్నావు ఇచ్చేశాను, ఇంకోసారి నా జీవితంలోకి కానీ నా భర్త జీవితంలోకి కానీ తొంగి చూడాలని చూస్తే ఊరుకోను అని శరణ్య సమీరకు చెప్తుంది. నీకు మంచి లైఫ్ ఇచ్చావు శరణ్య, నాకు నేను మారిపోతాను అని సమీర అంటుంది. ఇక శరణ్య కిందికి చూస్తూ ఉంటే నువ్వు చేసిన పెద్ద తప్పు నన్ను కాపాడటమేనే, నన్ను కాపాడి దర్శన్ జీవితంలోకి నన్ను రావద్దంటావా, దర్శన్ నావాడే, దర్శన్ జీవితంలోకి రావద్దు అనడానికి నువ్వెవరు అని సమీర శరణ్య గొంతు పట్టుకుంటుంది. దర్శన్ జీవితంలో నుండి నువ్వే వెళ్ళిపోవే, నువ్వు బ్రతికుండడానికి వీల్లేదు, నువ్వు చస్తేనే నాకు దర్శన్కి లైన్ క్లియర్ అవుతుంది అని సమీర శరణ్య గొంతు పట్టుకుని నులుముతూ ఉంటుంది. సమీర వదులు అని శరణ్య అంటూ ఉంటుంది. అయినా కూడా సమీర వదలకుండా శరణ్య గొంతు పట్టుకుని నులుముతూ ఉంటుంది. కాంచన అనన్య ఇదంతా చాటుగా చూస్తూ దాన్ని కూడా లోయలోకి నెట్టేసే సమీర అని చెప్తూ ఉంటారు. ఇక సమీర శరణ్యను లోయలోకి నెట్టబోతూ ఉండగా ఆనంద భైరవి వచ్చి శరణ్య చేతిని గట్టిగా పట్టుకుంటుంది. కాపాడడం కూడా పెద్ద తప్పని నువ్వు ఇప్పుడు కళ్ళకు కట్టినట్టు చూపించావే, నా కోడలు శరణ్య పాపం తలచి నిన్ను కాపాడితే నువ్వు నా కోడలు శరణ్యను లోయలోకి నెట్టి చంపాలనుకున్నావు, నీలాంటిది బ్రతకడానికి వీల్లేదు అని ఆనంద భైరవి సమీరాను నెట్టేస్తుంది. ఇక దాంతో సమీర లోయలోకి పడిపోతూ డొర్లుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక సమీర లోయలోకి అలా డొర్లుకుంటూ వెళ్ళి ఒక రాయికి తగిలి తల పగిలి రక్తం వస్తూ అక్కడికక్కడే చనిపోతుంది. అత్తయ్య గారు సమీర అని శరణ్య అంటూ ఉంటుంది. అది చేసిన పాపమే దానికి శాపంగా మారింది, ఇక నీ జీవితంలోకి ఆ సమీర తొంగి చూసే ప్రసక్తే లేకుండా చేశాను అని ఆనంద భైరవి అంటూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న అనన్య కాంచన్తో వీడియో తీపిస్తూ ఉంటుంది. మరేం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.